వెంకటేశ్వర స్వామి పిలిస్తేనే మాకు కనిపించడం కానీ మేము పిలిస్తే పలికే దేవుడు అంటే chevireddy bhaskar reddy. అది భాస్కర్ రెడ్డి పాదాలకు నమస్కరించి తల ఉంచి నమస్కరించాలి ఆయన chevireddy bhaskar reddy గారికి. కరోనా టైంలో ఎంతో కాపాడినాడు, ఎంతో చేసినారు. అది మనం చెప్పుకునేది కాదు, అది రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది, అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఇక్కడ ఎంతోమంది ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, ఎంతోమంది ఉన్నారు. ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల ఇంకా చేయని పరిస్థితి కూడా వాళ్ళ వల్ల కాదు. ఒక chevireddy bhaskar reddy వల్ల అయింది, ఆయన చేసినాడు. ఆయనకు శిరస్సు వంచి ఆయన పాదాభి వందనాలు చేయాలి. chevireddy bhaskar reddy గారు చేసినంత విధంగా వాళ్ళ వల్ల కాదు, ఎవరు చేయలేరు. ఆయన అభివృద్ధి అంటే ఏందనేది ఒక చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి వస్తే మన ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా టోటల్గా 175 కాన్స్టిట్యున్సీలకు గాను ఇక్కడికి వచ్చి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చూసినా అభివృద్ధి అంటే ఏందనేది తెలుస్తుంది. వచ్చి చూసిన వాళ్ళు తప్ప వేరే వాళ్ళకి తెలియదు. అది భాస్కర్ రెడ్డి పాదాలకు నమస్కరించి తల ఉంచి నమస్కరించాలి ఆయన chevireddy bhaskar reddy గారికి.